విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
ఏర్పాటు చేయాలి రాయదుర్గంలో ఇంజనీరింగ్ కళాశాలను.
ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి రాయదుర్గంలో ఇంజనీరింగ్ కళాశాలను.
ఏర్పాటు చేయాలి.
జిందాబాద్, జిందాబాద్.
SFI జిందాబాద్. వర్ధిల్లాలి అధ్యయన పోరాటం. చదువుతో పోరాడు,
చదువుకై పోరాడు,
చదువుతో పోరాడు.
చదువుకై పోరాడు.
SFI.
విద్యారంగం అభివృద్ధి కోసం దాదాపుగా ఐదు వందల కిలోమీటర్లు ఐదు రోజులు జీపీ యాత్ర చేసి ఈరోజు SFI నాయకత్వం మీ అందరి ముందుకు వచ్చింది. పాలకులందరికీ, ఈ కూటమి ప్రభుత్వ నాయకత్వానికి తెలియాలి, ఈ జిల్లాలో ఉన్న విద్యారంగ సమస్యల పరిష్కారం చేయకపోతే ఈ రోజు రాయదుర్గంలో తీసిన ర్యాలీ రేపు అసెంబ్లీకి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఈరోజు ఈ జిల్లాలో అనేక రకాల సమస్యలు పేరుకుపోయాయి. నెక్స్ట్ SFI జిల్లా కార్యదర్శి పరమేశ్ మాట్లాడినప్పుడు ఈ యాత్రలో విశేషాలు, ఈ జిల్లాలో ఉన్న విద్యారంగ సమస్యలన్నింటి కోసం మాట్లాడతారు. నేను కొన్ని విషయాలు మీతో మాట్లాడదలుచుకున్నా. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు విద్యార్థులకు అనేకమైన హామీలు ఇచ్చారు. ఇచ్చారా లేదా? ఇచ్చారా? ఇదే విధంగా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళి విద్యార్థులకి జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పెడుతున్నారు, నన్ను ఓటేసి గెలిపించండి, మా నాన్నకు ఓటేసి గెలిపించండి, మీ అధికారంలోకి వచ్చాక మొత్తం విద్యారంగంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం చేస్తా అన్నారా లేదా? అన్నారా? అన్నారా? ఈరోజు ఎంతమందికి ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తాం అన్నారా? ఇందులో తల్లికి వందనం రాని వాళ్ళు చేతులు ఎత్తండి. మిత్రులారా, పక్కనే ఉన్న కళ్యాణ దుర్గ వందనం రాని వాళ్ళు వేసుకోండి. మిత్రులారా, ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి విద్యార్థుల పరిస్థితి మొత్తం మొత్తం అరవై నాలుగు లక్షల మందికి తల్లికి వందనం ఇచ్చామని చెప్పి పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చి పేపర్లు ఈ కూటమి ప్రభుత్వం పబ్బం గడుపుతుంది. కానీ సాధారణమైన విద్యార్థులకి ఈరోజు తల్లికి వందనం రాని పరిస్థితి. ఈరోజు తల్లికి వందనం రాకపోవడం వల్ల ఈరోజు గవర్నమెంట్ విద్యా సంస్థల్లో చదువుతున్న వాళ్ళు కావచ్చు, ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుతున్న వాళ్ళు కావచ్చు, అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. ఈ రాష్ట్రంలో డిగ్రీ చదువుతున్న విద్యార్థులకి, బీటెక్ చదువుతున్న విద్యార్థులకి, పాలిటెక్నికల్ చదువుతున్న విద్యార్థులకి, ఐటీఐ చదువుతున్న విద్యార్థులకి ఆరు వేల నాలుగు వందల కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్ లో ఉంటే ఈ ప్రభుత్వం ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున SFI పోరాడితే కనీసం స్పందించని పరిస్థితి, రూపాయి నిధులు విడుదల చేయని పరిస్థితి. ఈ రోజు విద్యార్థుల యొక్క ఒత్తిడి ఎక్కువై SFI పోరాటం తలొగ్గి ఏదో నాలుగు వందల కోట్లు రిలీజ్ చేశారు. ఇంకా నాలుగు ఆరు వేల కోట్ల ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్ లో ఉన్నాయి. ఎప్పుడయ్యా రిలీజ్ చేస్తావు? ఈ రోజు సర్టిఫికేట్లు రాక కాలేజీ మేనేజ్మెంట్ చుట్టూ ఈ రోజు విద్యార్థులు తిరుగుతుంటే నీకు పట్టడం లేదా లోకేష్ బాబు? ఇదేనా నువ్వు వస్తే సమస్యల పరిష్కారం చేస్తావు అని చెప్పి మనం ప్రశ్నించాలా లేదా? ప్రశ్నించాలా? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ కాలేజీలలో పర్మనెంట్ ఫ్యాకల్టీ లేక కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఫ్యాకల్టీతో నడుస్తున్న పరిస్థితి. కొన్ని కాలేజీల్లో ప్రిన్సిపాల్, పీఈటీ తప్పితే ఇంకే పోస్టులు లేని పరిస్థితి. కొన్ని కాలేజీల్లో సబ్జెక్టులకి సంవత్సర కాలం టీచర్లు లేకుండా కనీసం పాఠాలు అవని పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. ఈ జిల్లాలో కూడా అదే పరిస్థితి. మనందరం ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్ లో చదువుతున్న విద్యార్థులం. ఈరోజు ఈ హాస్టల్లో ఉన్న పరిస్థితి ఏంటి? తలుపులు లేని బాత్రూమ్లు, గచ్చులు లేని బెడ్రూమ్స్ ఈరోజు దర్శనమిస్తున్నాయి. కనీసం క్యాంటీన్ కి కనీసం ప్లేట్లు కూడా సప్లై చేయని పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఈ రోజు జైల్లో ఉన్న ఖైదీకి తొంభై ఐదు రూపాయలు మెస్ ఛార్జీలు ఇస్తున్నారు. ఈ రోజు ఈ భావి భారత పౌరులు నెక్స్ట్ మీదే దేశం అంతా అని చెప్తున్నారు. మనకి ఎంత మెస్ ఛార్జీలు ఇచ్చేది? యాభై ఐదు రూపాయలు ఇస్తున్నారు. యాభై ఐదు రూపాయలతో తెల్లవారి టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి డిన్నరు, అదేవిధంగా మధ్యలో స్నాక్స్ ఈ వస్తున్నాయా? లోకేష్ బాబు గారు, మీ అబ్బాయికి అవే పెడుతున్నారా? మీరు యాభై ఐదు రూపాయలతో మీ అబ్బాయి అడ్జస్ట్ కాగలుగుతున్నాడా? ప్రశ్నించాలా లేదా? ప్రశ్నించాలా? ఈరోజు విద్యార్థులుగా మనం ఈ సమస్యను అడిగితే, ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీలో బి బిఈడి చదువుతున్న విద్యార్థి చనిపోతే SFI పోరాడితే లోకేష్ గారు ప్రకటన చేశారు, విద్యార్థి సంఘాలు రాజకీయం చేస్తున్నాయి, విద్యార్థి సంఘాలు రాజకీయం చేస్తున్నాయి, మీకెందుకు రాజకీయాలని. పద్దెనిమిది ఏళ్ళు వస్తే మా ఓటు మీకు కావాలి, అవునా? పద్దెనిమిది ఏళ్ళు వస్తే మా ఓటు మీకు కావాలి, కానీ రాజకీయాలు మాత్రం మీ నాన్న, నువ్వు, నీ కొడుకే చేయాలా, మేము చేయకూడదా అని చెప్పి మనం ప్రశ్నించాలా లేదా? మిత్రులారా, ఈరోజు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో అనేక రకాలైన విద్యారంగ సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఈ రాయదుర్గం పట్టణంలో దాదాపుగా ఐదు వేల మంది వరకు విద్యార్థులు ఉన్నారు. ఈ విద్యార్థులంతా బీటెక్ చదవాలనుకుంటే అటు అనంతపురము, ఇటు కర్నూలు వెళ్లాల్సిన పరిస్థితి. ఈ రాయదుర్గం పట్టణంలో ఎందుకు ప్రభుత్వం ఒక ఇంజనీరింగ్ కాలేజ్ నిర్మించడం లేదు? ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రాయదుర్గం నియోజకవర్గ కేంద్రంలో ఒక ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ నిర్వహించాలి. అదేవిధంగా ఈరోజు సంక్షేమ హాస్టల్స్ విద్యార్థులు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి పక్కా భవనాలు నిర్మించాలి, మెస్ ఛార్జీలు మూడు వేల రూపాయలకి ధరలకు అనుగుణంగా పెంచాలని చెప్పి SFI డిమాండ్ చేస్తుంది. జూనియర్ కాలేజీల్లో, డిగ్రీ కాలేజీల్లో, గవర్నమెంట్ అన్ని కాలేజీల్లో ఉన్న ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని చెప్పి మన SFI గా డిమాండ్ చేస్తున్నాం. పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయాలని చెప్పి మన SFI గా డిమాండ్ చేస్తున్నాం. మనం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.